నష్టాల ఊబిలోకి జారిపోతున్న ఆక్వా పరిశ్రమను ప్రభుత్వం వెంటనే ఆదుకోకుంటే క్రాఫ్ హాలిడే ప్రకటించక తప్పదని ఆక్వా రైతులు హెచ్చరించారు. స్మార్ట్ మీటర్లతో పాటు నాణ్యమైన విద్యుత్తు లేక చెరువుల వద్ద మోటార్లు కాలిపోతున్నాయని, కనెక్షన్ల పునరుద్ధరణపై ఇచ్చిన హామీలను అమలు చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అమలాపురంలో క్షత్రియ కళ్యాణ మండపం వద్ద విద్యుత్ శాఖ అధికారులతో రైతులు సమావేశమై సమస్యలను వివరించారు. జిల్లాఎస్ఈ రాజేశ్వరి రైతుల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. టరంకీ విధానం ద్వారా ట్రాన్స్ఫార్మర్, ఇతర సామాగ్రి ఖర్చులు తగ్గుతాయని అధికారులు అంగీకరించడం రైతులకు ఊరట కలిగించింది. ఆక్వా ఫెడరేషన్ సలహాదారుడు తసవటపల్లి నాగభూషణం మాట్లాడుతూ, సీడ్ దశ నుంచి ఎక్స్పోర్ట్ వరకు అన్యాయం జరుగుతోందని, ట్రంప్ ట్యాక్స్, ఫీడ్ కంపెనీల దోపిడీ కారణంగా పరిశ్రమ కుప్పకూలే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ అధ్యక్షుడు రుద్రరాజు నానీరాజు కూడా ఆక్వా రైతుల పరిస్థితి దయనీయంగా ఉందని, ప్రభుత్వం తక్షణమే పట్టించుకోవాలని డిమాండ్ చేశారు.
ఆక్వా రైతులు సమావేశం క్షత్రియ కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎక్కువ కోస్టల్ ఏరియా ఉండటం, కోస్టల్ ఏరియా అంతా కూడా రైతులే కాకుండా ప్రతి వ్యాపారస్తులు కూడా ఈ కోస్టల్ ఆక్వా దాని మీదే ఆధారపడి ఉండటం జరిగింది. ఈ ఆక్వా రైతులైతే అన్ని విధాల ఓ సీడ్ విషయంలో అవనివ్వండి, కరెంటు విషయంలో అవనివ్వండి, ఫీడ్ విషయంలో అవనివ్వండి, ఈవేళ గవర్నమెంట్ సపోర్ట్ కానీ ఈ ఆఫీసర్స్ సపోర్ట్ కానీ లేకపోవటం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈవేళ ఈ మూడు నెలల నుంచి కంటిన్యూషన్ పదిహేను రోజులకి ఇరవై రోజులకి సీడ్ పోవడంతో మూడు సార్లు సీడ్ వేసి రైతులు నష్టపోవడం జరిగింది. ఆ రైతు సీడ్ క్వాలిటీ లేకపోవటం, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ విధంగా నష్టపోతా ఉంటే ఈ వేళ ఈ ఆక్వా పరిశ్రమ నిలబడే పరిస్థితి లేదు. గవర్నమెంట్ వెంటనే స్పందించి అన్ని విధాల రైతులను ఆదుకోకపోతే ఇక ముందు చెరువులు చేసే ధైర్యం కూడా రైతుకు లేకపోవడం, క్రాప్ హాలిడే ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది సార్.
ఇంటి లీటర్ మీద ఉంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ట్రంప్ గారి యొక్క ట్యాక్స్. ట్రంప్ గారి యొక్క ట్యాక్స్ వంక మీద ఏప్రిల్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి ఆగస్ట్ నెలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పడం వల్ల కేవలం ఆ రెండు పర్సెంటేజ్లు ఇంప్లిమెంట్ కానప్పటికీ కూడా రైతు జేబులోకి రావాల్సింది ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖచ్చితంగా రైతు డబ్బు నేరుగా ఎక్స్పోర్టర్ల జేబులోకి వెళ్ళింది. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్య తీసుకోవాలి. తర్వాత ఏంటంటే ఫస్ట్ క్యాబినెట్ లో బీజేపీ వారు మేతలో కలిపి అన్నట్లు సపోర్టులతోటి కలిపి ఇంకా కస్టమ్స్ తగ్గించినప్పటికీ కూడా ఈ రోజుకి దాని ప్రకారంగా ఇరవై నుంచి ముప్పై వేలు కేజీకి తగ్గవలసి ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా కూడా ప్రభుత్వం స్పందించకపోవటం, సీడ్ లో క్వాలిటీ లేకపోవటం, ఇట్ల మీద ఏదైతే చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు పవర్ చోన్ మీటింగ్ పెట్టినప్పుడు నాలుగు లక్షల యాభై వేల ఎకరాలను పది లక్షల ఎకరాలు తీసుకెళ్తారని అన్నారు. కానీ ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో ఆ నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు ఓ లక్ష ఎకరాలు దిగజారే పరిస్థితి, ఈ ఆక్వా పరిశ్రమ కుంటుపడే పరిస్థితి వస్తుందని మాత్రం చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం తత్వరమే మోడీ గారి యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తత్వరం ఈ పరిశ్రమ నిలబడాలంటే ప్రభుత్వం చేయవలసింది కరెంటు పీపీఎస్ ఛార్జీలు ఆ ఛార్జీలు కాకుండా ఒక్క రూపాయిన్నరకి కరెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మిగిలిన్న పన్నెండు వేలు పదమూడు వేలు కనెక్షన్లు సబ్సిడీ లేదు, ఆ మిగిలిన్న కనెక్షన్లకి సబ్సిడీ ఇచ్చి తీరాలని చెప్పేసి మాత్రం చెప్తున్నాను.